జన విజ్ఞాన వేదిక పద్దెనిమిదవ రాష్ట్ర మహాసభలు విజయనగరంలో మహాకవి గురజాడ అప్పారావు ప్రాంగణంలో అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ప్రొఫెసర్ కె నాగేశ్వర్ మాట్లాడుతూ కవులు, కళాకారులు విజ్ఞాన భాండంగా ఉన్న విద్యల నగరమైన విజయనగరంలో రాష్ట్ర మహాసభలు ఆనందంగా ఉందన్నారు. గురజాడ లాంటి దేశభక్తులను నడయాడిన నేల మీద మహాసభలు జరగడం స్ఫూర్తిదాయకంగా ఉందని పేర్కొన్నారు.
ఉత్తరాంధ్రలో చెట్టును పుట్టను కదిలించిన సాహిత్యమే సంగీతమే వస్తుంది అని నానుడి. ఎందుకంటే గురజాడ, గిడుగు రామ్మూర్తి పంతులు, మహాకవి శ్రీశ్రీ, రాచకొండ విశ్వనాథ్ శాస్త్రి, రావిశాస్త్రి, కాళీపట్నం రామారావు, తాపి ధర్మారావు, ఆదిభట్ల నారాయణదాసు, గానకోకిల సుశీల, ఇలాంటి అనేక మందిని ఇచ్చినటువంటి గడ్డ ఇది. అలాంటి సాహితీ సాంస్కృతిక చైతన్యానికి తెలుగువారి చరిత్రలో ఒక సుస్థిర స్థానమున్న ఈ ప్రాంతంలో జరుగుతున్న మహాసభకు రావడం మరింత ఆనందదాయకం. సో ఏంటి ప్రజా సైన్స్ ఉద్యమము, మనం ఏం చెయ్యాలి? సో చాలామందికి ఈ క్లారిటీ లేకపోతే మనం యాక్టివిటీస్లో ఏం చేయాలనే ప్రశ్న వస్తుంది. మీరు ఇప్పటికే చాలా కాలంగా ఈ సంఘంలో ఉన్నారు. జన విజ్ఞాన వేదిక ఒక ట్రేడ్ యూనియన్ కాదు, ఒక రాజకీయ పార్టీ అంతకంటే కాదు, ఎన్నికల్లో పోటీ చేయదు, ఎవరి గెలుపుకో ఎవరి ఓటమికో పనిచేయదు. అందువల్ల జన విజ్ఞాన వేదికకి ఇది ఒక అడ్వాంటేజ్. ఈ జన విజ్ఞాన వేదిక ఒక సైన్స్ ఎంత యూనివర్సలో జన విజ్ఞాన వేదిక కూడా అంత యూనివర్సల్గా జనంలోకి వెళ్ళటానికి అవకాశం ఉంది. అందువల్ల సైన్స్ పట్ల ఒక దృక్పథం ఏంటి? ఇంతకుముందు ఆశా గారు కూడా మాట్లాడుతూ చెప్పారు, అసలు ఏ కాంటెక్స్ట్లో ఈ సైన్స్ సంఘాలు ఏర్పడ్డాయి. దేశవ్యాప్తంగా ఢిల్లీ సైన్స్ ఫోరం నుంచి కేరళ శాస్త్ర సాహిత్య పరిషత్ వరకు, తమిళనాడు సైన్స్ ఫోరం నుంచి పశ్చిమ బంగాల్ విజ్ఞాన పరిషత్ వరకు, ఏకలవ్య కర్ణాటక రాజ్య విజ్ఞాన పరిషత్, అస్సాం సైన్స్ సొసైటీ, ఇలా దేశంలో అనేక సైన్స్ సంఘాలలో జన విజ్ఞాన వేదిక కూడా ఒక సంఘం. ఈ సంఘాలందరి కృషి ఏంటి? శాస్త్ర విజ్ఞానం, సమాజము, ఈ రెండింటిని ఎలా మిళితం చేయాలి? సైన్స్, పీపుల్ సైన్స్ తేడా ఏంటి? సో సైన్స్కు పీపుల్ సైన్స్కు నిజంగానే తేడా ఉంటుందా? సైన్స్కు సొసైటీకి ఉన్న లింకేజెస్ ఏంటి? మీకు రెండు ఉదాహరణలు చెప్తాను. నన్ను Birla Institute of Technology and Sciences వాళ్ళు బి జి జీడి బిర్లా మెమోరియల్ లెక్చర్కు పిలిచారు. సో హైదరాబాద్ బిట్స్లో జీడి బిర్లా మెమోరియల్ లెక్చర్ ఇస్తూ ఇంజనీరింగ్ పిల్లల్ని ఒక ప్రశ్న అడిగాను.
మీకు రెండు ఉదాహరణలు చెప్తాను. ఒకటి, అప్పుడే రతన్ టాటా లక్ష రూపాయల కార్ తయారు చేస్తాను అని ముందుకొచ్చాడు. దీన్నే ఫ్రూగల్ ఇంజనీరింగ్ అంటారు. అంటే లో కాస్ట్తో ఇంజనీరింగ్ టెక్నాలజీని సృష్టించడం. సో మీ అక్కడున్న ఇంజనీరింగ్ విద్యార్థులు అడిగారు, లక్ష రూపాయల లోపు కారు తయారు చేయడము, ఐదు వేల రూపాయల లోపు ల్యాప్టాప్ తయారు చేయడం, ఈ రెండు ఒక గొప్ప technologies, really low cost technology. ఎందుకంటే లో కాస్ట్ టెక్నాలజీ ఎందుకు ఇంపార్టెంట్ అంటే అది ప్రజలకు తొందరగా చేరువవుతుంది కనుక. మీరు దే ఈ రెండింటి మధ్య ఏమైనా తేడా గమనిస్తారా అని అడిగారు. ఎందుకు ఆ ప్రశ్న అడిగానంటే రెండు టెక్నాలజీ రీత్యా సైన్స్ రీత్యా తేడా లేదు. రెండు కూడా గొప్ప ఫ్రూగల్ ఇంజనీరింగ్ అంటే లో కాస్ట్ ఇంజనీరింగ్ గొప్ప టెక్నాలజీ.